హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే ఆర్సీ హిల్స్ పక్కనున్న దినిమిందపల్లిలో ఉన్నాము. ఇక్కడికి ఆర్సీ హిల్స్ నుంచి ఈ ఊరు వచ్చేసి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఈ ఊర్లో వచ్చేసి టమాటా టమాటా ప్లాంటేషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ మా ఊర్లో అయితే ఎండ అయితే నలభై ఆరు డిగ్రీలు నలభై ఏడు డిగ్రీలు కాస్తుంది. ఈ ఊర్లో నలభై ఒకటి నలభై రెండు కాస్తుంది. వీళ్ళు టమాటా మొలకలు నాటడం అయితే జరుగుతుంది. మొదటిసారి నాటిన తర్వాత ఈ మొలకలు చనిపోతాననే ఉద్దేశంతో వీళ్ళు వచ్చేసి రెండో తురి ఈ నలభై మూడు డిగ్రీలు నలభై నాలుగు డిగ్రీల్లో మొలకలు ఎలా బతికించడం ఆలోచించడంతో అందరూ చెప్పే వీడియోలో యూట్యూబ్ వీడియోలో చూసి ఇట్లా నాటిన తర్వాత టీ కప్ పెడితే మొలకలు పేపర్ ఆవర్ లేకుండా బతుకుతాయని వీళ్ళైతే ఈ కప్పులు తెచ్చి నాటడం అయితే జరిగింది. ఇది సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అనే ఉద్దేశం. ఈ వీడియోని అయితే మనం అయితే అడిగి అయితే మీరైతే చూడండి. ఆయన కాదనా, ఇది ఎంత ఎన్ని ఎకరాలు నా పేపర్?
హాయ్.
ఇది నాలుగు ఎకరాలు.
ఇది నాలుగు ఎకరాలు.
ఎంత నాటినారు
మళ్ళీ సెకండ్ సార్ పదివేలు నాటినాము.
ఫస్ట్ సార్? ఎంత నాటినారు?
పదివేలు నలభై వేలు నాటినాము.
పదివే ఫస్ట్ సార్ నలభై వేలు నాటినారు. నలభై వేలు మళ్ళీ సెకండ్ టైం
మళ్ళా పదివేలు నాటినాము. ఇవేం
కాదనా, ఇప్పుడు సెకండ్ టైం పదివేలు నాటి నాటినారు కదా. ఈ గ్లాసులు ఎన్ని తెప్పించినారు మీరు?
ఈ పదివేల గ్లాసులు తెప్పించినాము.
పదివేల గ్లాసులు తెప్పించినారా? ఈ పదివేల గ్లాసులు ఏం రేటు పడినాయి అవి?
అరవై పైసలు పడినాయి.
ఒక్కొక్క గ్లాస్ అరవై పైసలు పడినాయి. ఈ ఇవి మళ్ళీ పదివేలు నాటినప్పుడు ఇవంతా చెక్కినారా?
ఇదంతా చెక్కినాము.
చెక్కితే ఇంకా ఏమి ఇవి ఈ గ్లాసులు ఇంకా మిగిలినాయి అట్లా ఇవి?
ఈ గ్లాసులు మిగిలినటివే కొన్ని కొంచెంగా.
ఇప్పుడు ఇవి చెక్కిన తర్వాత సక్సెస్ అయిందనా?
సక్సెస్ కాలేదన్న.
సక్సెస్ కాలేదా? ఎందుకు?
కాలేదు.
నా యూట్యూబ్ లో మేము చూసిన వీడియో రెండు మూడు వీడియోలో కూడా సక్సెస్ అయింది, పెడితే బాగా బతుకుతానే అంటారు కదా.
ఏం మనకు కాలేదన్న, ఇది సక్సెస్ కాలేదు.
కాలేదా? ఏమైతుంది గ్లాసులు పెడతా అంటే?
మొలకలు చచ్చిపోతానన్న.
ఇది పెట్టినా చచ్చిపోతానయ్యా?
అవి పెడతానా చచ్చిపోతాను, చచ్చిపోతానన్న.
ఇవి పెడతానా చచ్చిపోతానయ్యా? కాదనా, ఇవి ఇది ఏదో పెద్ద అద్భుతము. ఇది ఈ జ్యూస్ గ్లాసులు తెచ్చి పెట్టిన తర్వాత ఇది వచ్చేసి ఈ గ్లాస్ మీరు చూడండి, ఇది ఒక గ్లాసు. ఈ కింద వచ్చేసి ఇది క్లోజ్ లేదు, ఓపెన్ లో ఉంది. ఈ మలక్ వచ్చేసి ఇట్లా పెడతారా, తిప్పించి పెడతారా?
ఇట్లా
ఇట్లా పెడతారంట వాళ్ళు. ఇట్లా మలక నాటేసిన తర్వాత ఇట్లా మలక పెడతారంట. ఇది పెట్టినా సక్సెస్ కాలా.
సక్సెస్ కాలేదన్న.
ఎందుకు కాలన్నా ఇది
ఏమో తెలియదన్న, సక్సెస్ కాల.
సక్సెస్ కాలా? కాదన్నా, ఈ గ్లాసులు నాటినా కూడా మొలకలు చచ్చిపోయినాయా? ఎట్లా చచ్చిపోయినాయి అంటే కింద మొదటి కుళ్ళు చచ్చిపోయిందా, కొనల చిగుర్లు కాలు చనిపోయినాయా?
చచ్చిపోయినాయన్న. కొండలో కాళ్ళు చచ్చిపోయినాయి.
కొనల్లో కాలు చచ్చిపోతున్నాయి. అంటే మలక ఏమైనా ఇట్లా పొడుగుగా ఉండే నాటు నాటినా కూడా చనిపోతుందనా?
పొడుగుగా ఉన్న నారైనా కురుసుగా ఉన్నా కానీ కొన్ని ఇది అతనే కొన్ని చచ్చిపోతున్నాయి.
కొన్ని చచ్చిపోతున్నాయి. ఇప్పుడు మీరు మన గ్లాసులు అన్ని పెరికేసినారు, అన్ని అన్ని గ్లాసులు అన్ని పెరికేసి పక్కన మారేసినారు.
మళ్ళీ అన్నీ పీకేసినామ్మ. మళ్ళీ పక్కన పారేసినాం.
మళ్ళీ తర్వాత బతికినాయా?
మళ్ళా తర్వాత మళ్ళీ పుడిచినాము.
ఎంత నాటింటారు మళ్ళా?
మళ్ళీ ఇరవై వేలు నారు నాటినాము.
ఫస్ట్ నలభై వేలు నాటు నాటినారు, తర్వాత గ్లాసులు పెట్టి పదివేలు నాటినారు, పదివేలు చచ్చిపోయింది,
పదివేలు చచ్చిపోయింది. మళ్ళీ ఇరవై వేలు నాటినాము.
మళ్ళీ ఇరవై వేలు నాటినారు. ఈ వీళ్ళు వచ్చేసి భూమి వచ్చేసి నాలుగు ఎకరాలు అంటే ఇది ఫ్లాట్. ఈ నాలుగు ఎకరాలు వచ్చేసి నాలుగు కట్టల అంటే నాలుగు ఎకరాల్లోనే పేపర్ వేసి నాటినారు మొత్తం అంతా. అంటే ఆ నాలుగు ఇరవై నాలుగు కట్ట అనుకోండి. ఈ ఇరవై నాలుగు కట్టలు వేసి సింగిల్ మలక వేసి నాటినారు వీళ్ళు. ఈ సింగిల్ మలక వచ్చేసి నలభై వేలు నారు నాటినారట ఫస్ట్ టైం తెచ్చుకున్న వాళ్ళు. ఫస్ట్ లో తెస్తాంటే నలభై వేలు నారు నాటినారు. నాటిన తర్వాత ఓ పది పది నారైతే చచ్చిపోయింది. చచ్చిపోతే ఏం చేద్దామనే ఉద్దేశంతో బతకలేదనమాట. బతకలేకని పోతే వీళ్ళు ఏం చేసినారంటే యూట్యూబ్ లో చూసిన వీడియోల ప్రకారం వచ్చేసి ఇది వచ్చేసి బెంగళూరు నుంచి వాళ్ళు టీ కప్పులు, ఇవి టీ గ్లాసులు, ఇవి జ్యూస్ గ్లాసులు, టీ గ్లాసులు కాదు, ఆ, ఈ జ్యూస్ గ్లాసులు అనేవి తెచ్చి పెట్టినారనమాట వాళ్ళు. ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క దానికి వచ్చేసి పెట్టితే మొలకలు బతుకుతాయనే ఉద్దేశంతో అయితే వీళ్ళు వచ్చారు. పదివేల నారు తెచ్చి ఈ గ్లాసులు పెట్టి మొలకలు అయితే నాటడం జరిగింది. నాటిన తర్వాత మొలకలు మొత్తం సుర్రకపోయినాయంట. అంటే ఈ గ్లాసులు యూట్యూబ్ లో చూసి చూడడం వల్ల ఒక్కొక్కరు సక్సెస్ అయింది, ఒక్కొక్కరు ఫెయిల్యూర్ అయింది. ఈ ఫెయిల్యూర్ ఎందుకు అయిందంటే వీళ్ళు ఫస్ట్ టైం నాటింటే ఫస్ట్ టైం ఏమైతుందంటే గ్లాస్ పెట్టినప్పుడు భూమి లేక బాగా కూర్చుంటుంది. ఇది ఏమైతుందంటే గాలికి ఇప్పుడు ఈ వే- వేసవికాలంలో గాలి ఎక్కువ ఉండడం వలన ఈ గాలి వచ్చేసి మొత్తం అంతా గాలికి వెళ్ళిపోతున్నాయి అనమాట.
ఆడికి వచ్చేస్తాం పదా.
ఇవి కప్పులు ఆటోమేటిక్ గా గ్లాసులు ఏం చేస్తారంటే గాలికి కూడా వెళ్ళిపోతున్నాయి, ఇవి నిలుస్తాయి అనమాట. భూమిలో కూడా కరెక్ట్ కూర్చోాలి. కూర్చోకపోవడం వల్ల ఏమైతుందంటే ఈ పేపర్ ఆవర్ ఏ విధంగా ఉంది, ఈ గ్లాస్ ఆవర్ కూడా ఇదే విధంగా ఉంది. ఇప్పుడు ఈ ఈ గ్లాస్ ఒక్కొక్క గ్లాస్ వచ్చేసి అరవై బిసాలు పడినాయని చెప్తాను కదా, ఈ అరవై అరవై బిసాల గ్లాసులు కూడా అన్ని వేస్ట్ అయిపోయినాయి. ఈ గ్లాసులు అంతా పక్కన తోట దగ్గర ఉన్న గ్లాసులు అంతా ఏరుకొని వచ్చినాం అంతే. ఇవి దేనికి పనికిరావు. ఇప్పుడు చూడండి మీరే, ఇప్పుడు ఈ అంటే ఎవరో చెప్పినారో ఏదో చేసినారని తెచ్చేసినారు వీళ్ళైతే, కానీ ఇది ఎంత ఫెయిల్యూర్ అయిపోయింది. దీన్ని నాటిన దాని వల్ల పదివేల నారు కూడా చచ్చిపోయింది మళ్ళీ వీళ్ళు. ఈ పదివేల నారు చచ్చిపోయింది అనేసి మళ్ళా ఇరవై వేల నారు తెచ్చి వాళ్ళు మళ్ళా ఉదురు పదివేలు మళ్ళా ఉదురు పదివేలు తెచ్చి నాటితే కూడా మొలకలు ఇంకా సరిపో అంటే స- సక్రమంగా కుదురుకోలేదన్నమాట. ఈ మ- పంట అంతా అప్ అండ్ డౌన్ అయిపోయింది. ఫస్ట్ లోనే గ్లాసులు లేకుండా నాటుకుంటే వీళ్ళు సక్సెస్ అన్న అయ్యిండేది. ఇప్పుడు గ్లాసుల కోసం పదహైదు రోజులు డిలే అయిపోయింది వీళ్ళకి. గ్లాసులు తెచ్చి మొలకలు తెచ్చి నాటి అంతా పెట్టేకంతా ఇదంతా ఫెయిల్యూర్. ఈ గ్లాసులు సక్సెస్ అయ్యింది యూట్యూబ్ లో చూసిందంతా కూడా ఫస్ట్ టైం అంటే మొలక నాటిన తర్వాత వెంటనే గ్లాసులు పెడితే ఏమంటే భూమి ఒలువు దుక్కు ఉంటుంది కాబట్టి గ్లాస్ బాగా కూర్చుంటుంది, మొలక అప్పుడైతే సక్సెస్ అయ్యింది అది చూసే వీడియోలో. కానీ సెకండ్ టైం తెచ్చి నాటడం అంటే వీళ్ళు నాటిన టెన్ డేస్ తెచ్చి అంటే భూమిలోకి నీళ్ళు వేసేసినాక పది పదహైదు రోజులు గ్లాస్ తెచ్చి పెట్టి మొలకలు నాటితే ఇది ఫెయిల్యూర్ అయింది. అది సెకండ్ టైం ఇది ఫెయిల్యూర్ అయింది వీళ్ళది, ఫస్ట్ టైం కాదు ఫెయిల్యూర్ అయింది. ఒకవేళ ఫస్ట్ టైం సక్సెస్ అయ్యిండొచ్చు, సెకండ్ సెకండ్ టైం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అయిపోయింది.